రాష్ట్ర ప్రజలను మోసం చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని మాజీ వైస్ ఎంపీ పోలీసు రాజులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు.
పోతే అత్యున్నతమైన స్థానం అసెంబ్లీ అనేది, చర్చ అనేది మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగా బాగుపడతారు, ఏం ప్రవేశపెడదాము, ఏం చేద్దాము, చర్చ పెట్టాలి. అటువంటిది పోయి వ్యక్తిగత దూషణాలకే తప్ప నేనంటేంది నువ్వంటేంది అని అనుకున్నవే తప్ప దేనికి పనికొస్తలేదు అనేది మీ అందరికీ తెలిసిందా లేదా అనేది నేను అనుకుంటున్నా. మీరు చూస్తున్నారని కూడా టీవీలో చూస్తున్నారు, గంతే జరుగుతుంది అనేది వాస్తవం. ఉదాహరణకి చెప్తా, హరీష్ రావుకు అగ్గిపెట్టి దొరకలేదని, కేసీఆర్ నిమ్మరసం తాగిండని, వాళ్ళు ఏ రకంగా తాగినా తెలంగాణ ఉద్యమం మలి దశ స్టార్ట్ చేసిండు అనేది అంతిమంగా వాళ్ళు స్టార్ట్ చేసిండు కేసీఆర్ అనేది నిజం. వాళ్ళు బెదిరించి తెచ్చిర్రా, నిజంగానే తెచ్చిర్రా, ఎట్లా తెచ్చిర్రా అనేది వాళ్ళు శాతం ఎందుకు చేసిర్రు, తెచ్చిర్రు. అది తప్పని నువ్వు కమిటీ వేయాలనుకుంటున్నావా? ఈ కమిటీ వేసి అది తప్పని ఈ తెలంగాణ వచ్చిన తెలంగాణ క్యాన్సిల్ చేసి నిజంగానే నువ్వు మళ్ళీ ఉద్యమం స్టార్ట్ చేస్తావా? నిజంగానే నువ్వు అగ్గిపెట్టి తీసుకొని పోతావా? మరి చెయ్యి, మరి నిజంగానే మళ్ళీ ఉద్యమం చేస్తారా? ఇదంతా ప్రజలను గోల్మాల్ చేసి ఆగం చేస్తారు తప్ప నిజంగా కూడా రాష్ట్ర
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏమో అది బ్లాక్మెయిలింగ్ బడ్జెట్. అటు నితీష్ కుమార్ బ్లాక్మెయిల్ చేస్తే 25,000 కోట్లు, ఇటు చంద్రబాబు బ్లాక్మెయిల్ చేస్తే 15,000 కోట్లు. ఇక పోనీ రాష్ట్ర ప్రభుత్వంలోనన్నా పేదలకు ఏమైనా న్యాయం జరుగుతుందనంటే చాలా నిరాశ మిగిల్చినటువంటి బడ్జెట్ కనబడతా ఉంది. బడ్జెట్లో అంకెల గారెడు తప్ప ఏం లేదు. ఇలా రైతు భరోసాకు సంబంధించినటువంటి ఊసు లేదు. ఇలా పేద ప్రజలకు ఏదైతే వృద్ధులకు పింఛన్ను 2,000 పింఛన్ను 4,000కు పెంచిస్తా అని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి ఆ పింఛన్కి సంబంధించినటువంటి అంశం బడ్జెట్లో రాలేదు. రైతుల పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశం బడ్జెట్లో రాలేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం, పేదలందరికీ కూడా ఇండ్లు అందజేస్తామని చెప్పేసి ఎన్నికల్లో వాగ్దానం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా బడ్జెట్ విషయానికి వచ్చేసరికి 24,000 కోట్లు అవసరం ఉంటే ఇలా కేవలం 7,000 కోట్లతోటి మాత్రమే అది సమర్థించి అక్కడికి ఆపేయడం జరిగింది. అంటే ఎంతమంది పేదోళ్ళకి ఇండ్లు ఇస్తారనే దాని మీద కూడా వాళ్ళ చిత్తశుద్ధి ఏందనేది కనిపిస్తూ ఉంది. కానీ ఈ బడ్జెట్ చూసినట్టయితే పేదోళ్లకు మళ్ళొక్కసారి ఏదో నమ్మి, అంటే పేద ప్రజలు ఏదైతే కోరి కాంగ్రెస్ పార్టీ వస్తే మాకేదో న్యాయం జరుగుతుందని చెప్పేసి తెచ్చుకున్న తెలంగాణ అంటే సావు నోట్లో తలపెట్టి తెచ్చినటువంటి తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ను కూడా మహానేతను కూడా పక్కన పెట్టి ఇలా రేవంత్ రెడ్డి ముఖం చూసి ఓట్లేస్తే కోరి తెచ్చుకున్న మొగడు కొర్రాయితోటి కొట్టినట్టుగా ఇలా తెలంగాణ ప్రజలందరి ఆశల మీద నీళ్లు చల్లినట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.